హలో అండి, ప్రైజ్ the lord మీ అందరికీ. నిన్నటితో మూడో రోజు అండి. మీటింగ్స్ అయితే మంచిగా జరిగినాయి. ఎక్కడ ఏ గలిబిలి కానీ సాతానికి ఎక్కడ అధికారం లేకుండా సమస్తాన్ని స్వాధీనపరచుకొని దేవుడే మంచిగా జరిగించాడు. ఇంక ఈరోజు శుక్రవారం కదా. నిన్నైతే చాలా లేట్ అయిందండి, ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది.
మేము
నిద్రపోయేసరికి రెండు అట్లా అయిందిలేండి నిన్న. ఈ రోజు నుంచి పిల్లలకి హాలిడేస్ కూడా అయిపోయినాయి కదా, సో పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పిల్లలకు వంట కూడా ప్రిపేర్ చేసుకొని లంచ్ బాక్స్ తీసుకుని వస్తాను. పిల్లల స్కూల్కి చర్చ్కి వాకబుల్ డిస్టెన్సే. ఇంకా ట్వెల్వ్కి వచ్చి వాళ్ళకి అన్నం తినిపించుకొని ఇంకా నేను చర్చ్కి వచ్చేసాను అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటుంది. నేను వచ్చిన కొద్దిసేపటికి పాస్టర్ గారు కూడా వచ్చారు. ఇంకా నేను ఆమె కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. ఇక మిగతా సంఘస్థులు వచ్చేలోపు మన ప్రేయర్ ఉంటుంది కదండి, పర్సనల్ లిస్ట్, ఇంకా అదంతా చెప్తూ ఉంటాను. దేవుడు రాకడ రాబోతుంది, మరి అది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. దొంగ వల్లే వచ్చింది అన్నాడు కదా ఆయన. ఆయన ఎప్పుడు వచ్చినా ఎత్తబడే పరిశుద్ధుల గుంపులో నేను మీరు మనమంతా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమేన్.